వెట్టిచాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పుకణిక తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ అని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. తెలంగాణ రజక సంఘం ఆధ్వర్యంలో ఈసీఐఎల్ చౌరస్తాలోని చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్లు సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి, ప్రభుదాస్, బొంతు శ్రీదేవి, మాజీ corporator Pavani Reddy, national journalist union జాతీయ కార్యదర్శి మెరుగు చంద్రమోహన్ ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక వీరవనిత చాకలి ఐలమ్మని కొనియాడారు.
కోసం, ముక్తి కోసం, రైతాంగ సాయుధ పోరాటం కోసం నడుం బిగించి యావత్ తెలంగాణని ఉర్రూతలూగించిన ఉక్కు మహిళా వీర వనిత ఉద్యమకారిణి అయినటువంటి చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈరోజు ఈసీఎల్ చౌరస్తాలోని మరి చాకలి ఐలమ్మ విగ్రహానికి మరి రజక సంఘం వారి ఆధ్వర్యంలో మరి పూలమాలలు వేసుకొని వారి యొక్క స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రానికి మరి ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని తెలియజేస్తూ వారి ఆశయ సాధనలో భాగంగా మరి ఈ రోజు జయంతిని ఎంతో బ్రహ్మాండంగా కూడా జరుపుకుంటా ఉన్నాం. జయంతి వర్ధంతి కార్యక్రమాలని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అధికారికంగా ప్రకటించడం, మరి ప్రతి గ్రామాన ప్రతి ఊర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మరి ఉక్కు మహిళ యొక్క ఆశయాలను సాధించే దిశగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం. ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం. ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం.